ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులకు, మన స్నేహితులైన భారతీయులందరికీ కూడా ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట మీకు శుభాలు తెలియజేస్తూ ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలు, దేవుని యొక్క మాటలు దైవ గ్రంథములో నుండి మీకు తెలియచేయాలని మీ దగ్గరికి ఈ యొక్క షార్ట్ వర్తమానం తీసుకొని వస్తున్నాం. దయచేసి మీరు శ్రద్ధగా ఆలకించి సత్యాన్ని తెలుసుకోవాల్సిందిగా మనం చేస్తుంటున్నాం. మరి మనం చూస్తున్న రీతిగా నిన్నటి దినాన మరి యేసుక్రీస్తు వారు బ్రిటిష్ దేవుడా అనే విషయంలో మంచి స్పందన వచ్చింది. చాలామంది చూస్తూ వచ్చారు. దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తుంటున్నాం. ఇంకా అనేకులు తెలియచేయండి. ఈరోజు కూడా మరొక అంశం ద్వారా మీ దగ్గరికి వస్తుంటున్నాం. ప్రభు యొక్క సహాయం కొరకు మరి ఆయన మనకు సహాయపడిన నిమిత్తము మీరు ప్రార్థనలో ఏకీభవిస్తురండి. ఈ సమయంలో దేవుని యొక్క మరి గ్రంథం ప్రకారం మనం చూస్తే ప్రపంచంలో మరి ఏకైక గ్రంథము, మూడు వేల భాషలో వ్రాయబడినటువంటి గ్రంథము, దాదాపుగా అనేకుల యొక్క జీవితాలు మారుస్తున్నటువంటి గ్రంథము, ప్రపంచ చరిత్ర గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒక విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది మన ప్రియులైనటువంటి భారతీయులు బైబిల్ గురించి అపోహలు కలిగి సత్యాన్ని తెలుసుకోకుండా మరి అనేకులను తప్పుదారి పట్టిస్తున్నారు. కాబట్టి విషయాలు మీకు తెలియచేస్తుంటున్నాం. యుగాలు అనే మాట మన పరిశుద్ధ గ్రంథంలో చూడగలము. ఆ తర్వాత మన భారతదేశంలో కూడా చూడగలం. భారతదేశ ప్రకారం నాలుగు యుగాలు ఉంటాయి. కృతయుగము, త్రేతాయుగము, ఆ తర్వాత ద్వాపార యుగము, కలియుగమని నాలుగు యుగాల గురించి వాళ్ళు చెప్తూ వస్తారు. భారతదేశం వరకు అది పరిమితి. అయితే బైబిల్ ప్రకారము ఏడు యుగాలు ఉంటాయి. ఏడు యుగాలు ఉంటాయి. అది ప్రపంచం యొక్క అన్ని దేశాలకు కూడా ఇది అప్లై అవుతూ ఉంటున్నది. నాలుగు యుగాలు భారతదేశంకైతే ఏడు యుగాలు ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా ఇది మనము ఆపాదించవచ్చు. ఒక విషయాన్ని మనం జ్ఞాపం చేసుకుందాం. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం అని నాలుగు యుగాల గురించి మనం మాట్లాడుతున్నాము. ఆ భాషే మనకు అర్థం కాదు, అది సంస్కృత భాష. సరే, వారు చెప్పే మాట ఏంటంటే ఒక్కొక్క యుగం వచ్చి లక్షల సంవత్సరాలు అంటారు. మానవుని యొక్క పుట్టుకొచ్చి ఆరు వేల సంవత్సరాలని మరి సైంటిస్టులు కానీ, ఇటువైపు బైబిల్ గ్రంథము కానీ, అటువైపు మరి మరి ఖురాన్ కానీ అనేక గ్రంథాలు ధృవీకరించినాయి.
కానీ వీళ్ళు లక్షల సంవత్సరాలు చెప్తారు. మరి క్యాలెండర్ ఎప్పుడు పుట్టిందో మరి వారికి తెలియాలా? వారే చెప్తారు ఆర్యభట్టు సున్నా కనుక్కున్న తర్వాతనే మరి ఇవన్నీ కూడా కనుక్కున్నారని చెప్తూ వస్తారు. అలాగే గ్రీక్ దేశస్తులు వారి క్యాలెండర్ ప్రకారం, రోమన్స్ వారి క్యాలెండర్ ప్రకారం రకరకాల క్యాలెండర్లు ఉంటున్నాయి కదా, వారి ప్రకారం అంటారు. సరే, ఏదైనప్పుడు కూడా మానవుని యొక్క చరిత్ర ఆరు వేల సంవత్సరాల వరకే. అంతకుముందు మాత్రము దేవదూతల యొక్క చరిత్ర ఉన్నది. దేవదూతలు, పరలోకములో ఉన్నటువంటి దేవదూతలు భూమి మీదకి వచ్చి వెళ్ళినటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, మనం గమనించవలసింది ఏంటంటే ఈ యొక్క కృత, త్రేత, ద్వాపార, కలియుగాలు అనే మాటలు మనకు అర్థం కావు, కానీ నేను చెప్పేటటువంటి యొక్క ఏడు యుగాలు మీకు స్పష్టంగా అర్థమైపోతాయి. బైబిల్ ప్రకారము మొదటి యుగాన్ని ఏమన్నారంటే నిష్కల్మష యుగము అని అన్నారు. అంటే కల్మషము లేనటువంటిది, పాపము లేనటువంటిది, అతిక్రమం లేనటువంటిది, అన్యాయం లేనటువంటిది, అవినీతి లేనటువంటిది, ఏ చెడు లేనటువంటి యొక్క ఒక శ్రేష్టమైనటువంటి యుగము. యుగము అంటే కొంతమంది వెయ్యి సంవత్సరాలు అంటారు, కొంతమంది ఒక ఒక కాలము అంటారు. ఏదేమైనప్పుడు కూడా కొంత సమయాన్ని దేవుడు ఆ యుగములో ఇస్తాడనమాట. అందుకనే అది మొట్టమొదటిగా నిష్కల్మష యుగము అనే మాట పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ వస్తాం. రెండవది, నిష్కల్మషమైపోయిన తర్వాత మరి మనస్సాక్షి యుగము అని అంటారు. మనస్సాక్షి యుగము అనేటటువంటిది రెండవ యుగం పేరు మనం చూస్తూ వస్తాం. ఇక మూడో యుగాన్ని మనం గమనించినట్లయితే మనస్సాక్షి యుగం అయిపోయిన తర్వాత మరి ఆదికాండం పదకొండు అధ్యాయంలో మానవాభరణ యుగము, లేకపోతే మానవుని యొక్క పరిపాలనా యుగం అనేది ప్రారంభించబడుతూ ఉంటుంది. అది మూడో యుగం. ఇక నాలుగో యుగానికి వస్తే ఆదికాండం పన్నెండు అధ్యాయాలు మనం చూసినట్లయితే ఇది వాగ్దాన యుగము అంటారు. అంటే దేవుడు మానవునికి ఇచ్చినటువంటి వాగ్దానం, ఆయన చేసినటువంటి నిబంధన. కాబట్టి ఇది వాగ్దాన యుగముగా మనం అక్కడ చూస్తూ వస్తాం. ఎన్ని నాలుగు యుగాలు అయిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇది అయిన తర్వాత నిర్గమకాండంలోకి వచ్చినట్లయితే ఇరవై అధ్యాయంలోకి వస్తే దీనిని ధర్మశాస్త్ర యుగము అంటారు. ధర్మశాస్త్ర యుగం, మనం ధర్మము ధర్మము ధర్మం అంటున్నాం కదా, ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియచేసేటటువంటిదే ధర్మశాస్త్రము. ఈ ధర్మశాస్త్రాల్లో ఆజ్ఞలు ఉంటాయి, విధులు ఉంటాయి, కట్టడాలు ఉంటాయి, నియమాలు ఉంటాయి. సరే, ఒక్కొక్క యుగాన్ని గురించి చెప్పినప్పుడు మీకు వివరంగా చెప్తాను. ధర్మశాస్త్రం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం గమనించినట్లయితే మరొక యుగం వస్తుంటున్నది. అది దానిని ఏమంటారంటే కృపాయుగము అంటారు. ఇప్పుడు కృపాయుగము అంటే మనమున్నటువంటిది కృపాయుగము.
కాబట్టి మనము కృపాయుగానికి, ధర్మశాస్త్రానికి, పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రము, క్రొత్త నిబంధన కాలంలో కృపాయుగం. ఇప్పుడు ఆరు ఏడవది వచ్చినట్లయితే కృపాయుగం అయిపోయిన తర్వాత శాంతి యుగము అంటారు. అనగా ప్రభుయేసు క్రీస్తు వారు భూమి మీదకి వచ్చి యెరూషలేములో ఆయన హెడ్ క్వార్టర్స్లో ఉండి ప్రపంచం మొత్తాన్ని కూడా శాంతిగా వెయ్యేళ్ల పరిపాలించబోతున్నాడు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఇలాగా ఏడు యుగాలు ఉన్నాయి దేవుని యొక్క వాక్యములో. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ యుగాల్లో మొదటి యుగము, ఈ యుగము పేరు ఏమన్నారంటే నిష్కల్మష యుగము అని అన్నారు. నిష్కల్మష యుగము అంటే కల్మషము లేనటువంటిది. యుగం ఎప్పుడు ప్రారంభించబడిందంటే మొట్టమొదటిగా ఆది కాండంలో రెండో అధ్యాయంలో దేవుడు మొదటి మానవుణ్ణి, మొదటి యొక్క స్త్రీని ఇద్దరును సృష్టించినప్పుడు వారికి మంచి చెడ్డ ఏమీ తెలియదు. మంచి చెడ్డ ఏమి తెలియకుండా ఉన్నప్పుడు వాళ్ళు చక్కగా సంతోషంగా జీవిస్తుంటున్నారు. ఆ యొక్క ఫలాలు తింటుంటున్నారు. ఆ ఏదైనా తోటలో వాళ్ళు నివసిస్తుంటున్నారు. అది ఎంతో శ్రేష్టమైనటువంటి యొక్క సమయం. అది ఒకరినొకరు ప్రేమించుకుంటూ గౌరవించుకుంటున్నారు. కానీ కామము కానీ ఆ దినాల్లో అలాంటిదేమీ లేదు వారికి. వస్త్రాలు కూడా కనీసం లేదు. అంత నిష్కల్మషంగా ఉన్నారు. ఒకరినొకరు ప్రేమించుకుంటూ గౌరవించుకుంటూ తప్పు చేయకుండా అంత మహిమా శరీరాలాగా వాళ్ళ శరీరాలు ఉంచుకుంటూ ఏది తెలియనటువంటి వారు. అయితే అది ఎలాగ కల్మషం అయిపోయిందంటే, మరి పడిపోయినటువంటి దేవదూత దేవునికి తప్పు చేశాడు, వ్యతిరేకమైన కార్యాలు చేశాడు, వ్యతిరేకంగా ఆలోచన చేశాడు. పరలోకంలో ఒక దేవదూత పేరు లూసిఫర్. తాను భూమి మీద పడిన తర్వాత దేవుడు సృష్టించిన సృష్టిని నష్టం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గరకు వచ్చి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసి చెప్పి మరి వాళ్ళని నమ్మించి వాళ్ళని మోసం చేసి సర్పరూపంలో వచ్చి ఏ పండు తినవద్దని చెప్పాడో ఆ పండు తినేటట్టుగా చేశాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, అందుకనే నేడు ప్రతి మానవుడికి మంచి చెడు అనేది ఎందుకు తెలుస్తుందంటే, ఆనాడు మొట్టమొదటి మానవుడు తిన్నటువంటి పండు ఫలితమే ఈనాడు ఇది మంచిది అది చెడ్డదని మనం అనుకోవడానికి అనుకుంటున్నాం. కాబట్టి దీనిని ఏమనంటే నిష్కల్మష యుగము అంటే ఏ కల్మషము లేనటువంటిది, ఎలాంటి యొక్క చెడు లేనటువంటిది, అంతా కూడా పవిత్రమైనటువంటిది. ఈ యుగము తర్వాత కల్మషం అయిపోయిన తర్వాత మనసాక్షి యుగం వస్తుంది. ప్రభుచితమైతే అది మరొక రోజున మనము దానిని గురించి ధ్యానించుకుందాం. ప్రభుయేసు క్రీస్తు వారు బైబిల్ సత్యమనే విషయం తెలుసుకోనండి, ప్రభువుని నమ్ముకోనండి, జీవితాలు మారుతాయి, శాంతి సమాధానాలు ఉంటాం. ఇది మతము కాదు, మార్గము. చేయవలసిన పని ఏమీ లేదు. చేసిన తప్పులు ఒప్పుకొని ప్రభు దగ్గర క్షమాపణ కోరుకోండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రియగల తండ్రి, చెప్పబడినటువంటి మాటలు దీవించి ఆశీర్వదించి, విన్నవారిని ఆశీర్వదించి దీవించి సత్యాన్ని తెలుసుకుంటూ సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాం తండ్రి. ఆమేన్.